తమకు చెందిన భూమిని తన బంధువులే కబ్జా చేసేందుకు ప్రయత్నిస్తున్నారని జ్యోతి ఆవేదన వ్యక్తం చేస్తుంది ఈ సందర్భంగా కుప్పం ఎంపీడీఓ కార్యాలయంలో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ కు అర్జీ అందజేసినట్లుగా స్పష్టం చేశారు కుప్పం మున్సిపాలిటీ పరిధిలోని డీకే పల్లిలో సర్వే నంబర్ డబల్ వన్ డబల్ నైన్ బై వన్ ఏ త్రీలోని ఎనభై ఐదు సెంట్ల భూమి ఉందని అన్నారు ఈ నేపథ్యంలో తన భర్త శ్రీరామ్ మరణించిన తర్వాత తమ కుటుంబ సభ్యుల్లో కొంతమంది తనకు ఎదురు తిరిగి తమ భూమిని ఆక్రమించేందుకు ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు తమ అనుమతి లేకుండా తమకు చెందిన భూమిపై రోడ్డు వేసేందుకు ప్రయత్నిస్తున్నారు అంటూ ఆవేదన వ్యక్తం చేశారు తనను తీవ్ర ఇబ్బందులకు గురిచేసి వేధింపులకు గురి చేస్తున్నారని అన్నారు సంబంధిత అధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలని జ్యోతి కోరారు సార్ నమస్కారం సార్ నా పేరు జ్యోతి మేము కుటుంబంలో ఉంటున్నాము తల దగ్గర మాకు మా మామగారు కొత్త ఊరు ఇచ్చినారు మేము మా ఆయన కూడా పుట్టిన వాళ్ళు ఐదు మంది అన్నదమ్ములు వాళ్ళు ఏదో ఇంతవరకు మాకు ఏ సమస్య రాలేదు ఇప్పుడు నేను మా ఆయన చనిపోయినారు మా ఆయన చనిపోయి ఇరవై సంవత్సరాలు అయింది ఏదో ఇప్పుడు నేను ఉంటుంది దాన్ని కాబట్టి ఏదో దాంతో ఇంత ఓట్లు నాటుకొని వ్యవసాయం చేసుకొని బతుకుంటామంటే ఇప్పుడు నాకు నా పర్మిషన్ లేకుండా నాకు రాళ్ళు నాటించి రోడ్ సర్వే ఎత్తుతాము మేము వాళ్ళు సర్వే ఎత్తినప్పుడు చెప్పినారు సర్వే ఎత్తుతూ ఉన్నాము మాది పది సెంటుకి అని సరే నేను కూడా నా డౌట్ క్లియర్ చేసుకుంటాను సర్వే ఎత్తుతాను సర్వే ఎత్తే వరకు మా కొడుకు రావాలా మా కొడుకు వచ్చిన తర్వాత అని సర్వే వాళ్ళతో చెప్పినాను నేను చెప్పినా కూడా వాళ్ళు సరే సర్వే వాళ్ళు నేను వస్తామమ్మా నేను సర్వే ఎత్తిపిస్తామన్నాను సర్వే ఎత్తి సర్వే చాలా బట్టి పద్నాలుగు రోజులైంది సరే వాళ్ళు రేపు వాయిదా ఇచ్చినారు రేపు వస్తాము సర్వే ఎత్తిస్తాము వాళ్ళు అంత మిమ్మల్ని వీళ్ళు రోడ్ వేసి అంతా జేసీపీని పెట్టి మొత్తము రోడ్డు వేసి వదిలేస్తున్నారు ఇప్పుడు మేము పోయి చూసిన తర్వాత మాకు చెప్పలే రాళ్ళ నాటింది మాకు తెలీదు మాకు రోడ్ వేసింది మాకు తెలీదు ఈ విధంగా నేను ఒక్కతే నా అన్న వాళ్ళు నాకు ఎవరు లేరు ఏ సమస్య వచ్చినా నేను ఈ రోజులు వాళ్ళ దగ్గర పోయి చెప్పుకుంటా ఉంటుంది కానీ సమస్య వాళ్ళయ్యి నాకు ఎదురుంది నాకు నేను వంటదానైనా కాబట్టి నాకు నా వాళ్ళు ఎవరు లేదు సపోర్ట్ లేదు కాబట్టి వాళ్ళు ఈ విధంగా చేస్తూ ఉండరు నేను నాకు న్యాయం చేయాలని చెప్పి మరి మరి పెద్దవాళ్ళని కోరు ప్రార్థిస్తున్నాను సార్ విషయము నేను ఇప్పుడు కలెక్టర్ కలెక్టర్ సారు గారికి కూడా నేను మరొకట్టుకొని నేను ఈ అర్జీ నేను ఇది ఇస్తా ఉన్నాను సార్ ఇచ్చాను సార్ అమ్మ నేను ఎప్పుడుంది భూమి నేను నేను వచ్చి నీ పొలంలో చూస్తానమ్మా నీ పొలం దగ్గర వచ్చి నేను చూసి నేను ఇదొకటి చెప్తాను అని చెప్పి సారు కూడా మాకు చెప్పినారు మాకు సార్ మేము అది కోరేది నేను ఎందుకు ఈ లెటర్ కూడా ఈ అర్జీ కూడా ఎందుకు ఇస్తా ఉన్నానంటే నాకు మా ఆయన లేరు నాకు ఉండేదే ఒక కుమారుడు ఒక పాప వాళ్ళు ఇద్దరు పెళ్ళి వాళ్ళ తనిగా ఉన్నారు నాకు సపోర్ట్ అంటూ లేదు దాని నుంచి నాకు ఎవరు సపోర్ట్ లేని దానివల్ల మా ఆయన లేని దానివల్ల నేను కలెక్టర్ గారికి నేను మొరబెట్టుకొని ఈ బాధ నేను చెప్పుకొని నాకు సపోర్ట్ చేయాలని నాకు న్యాయం చేయాలని కోరి ప్రార్థిస్తున్నాను సార్